Hi friends, good morning friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు దోశ వేసుకున్నాం friends, dosa and idli friends. మీరేం టిఫిన్ వేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. దోశ చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాను. దోశ చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇడ్లీ కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చట్నీ కూడా చేశాను ఫ్రెండ్స్. ఇంకేం friends? Okay friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.